పలాసలో వైసీపీ శ్రేణులు తమ్మని సీదిరి అప్పలరాజు ముందు నుంచి వైసీపీలో సీదిరి అప్పలరాజు గెలవడానికి సహకరించిన వ్యక్తులను సీదిరి అప్పలరాజు గెలిచిన తర్వాత పక్కన పెట్టేశారని బాహాటంగా మీటింగ్లు పెడుతున్నారు, కొద్ది గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సోకాల్డ్ ఇష్యూ మీద మీ కామెంట్?
అంటే ఆ మాటలు అన్నటువంటి ఎవరైతే ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటారో, పేర్లు చెప్పను కానీ జనరల్గా వాళ్ళు నా కోసం పనిచేసినటువంటి వాళ్ళు, వాళ్ళంటే నాకు ఇప్పటికీ ఒక రకమైనటువంటి సానుకూలత ఉంటుంది, పనిచేశారు
వాళ్ళు మీకోసం పనిచేశారు, ఓకే.
వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళపైన నాకు ఒక రకమైనటువంటి సానుకూలతే ఉంటుంది. నా మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటారు. But one thing I want to clear you that వాళ్ళు ఎప్పుడు కూడా స్వపక్షంలో విపక్షమే, ఎప్పుడు కూడా స్వపక్షంలో విపక్షమే. వాళ్ళు గతంలో వేరువేరు పార్టీలో ఉన్నప్పుడు అదే పంద, మా పార్టీలో ఉన్నప్పుడు అదే పంద. ఇప్పుడు పార్టీ మారి వెళ్ళినారు కదా అందరూ కొంతమంది, అక్కడ కూడా అదే పంద. సో వాళ్ళు ఎక్కడున్నా ఎప్పుడైనా అలాగనే ఉంటారు. బట్ వన్ థింగ్, నా ఎన్నిక మాత్రం వాళ్ళు గట్టిగా పనిచేశారు. వాళ్ళ పట్ల నాకు ఇప్పటికీ సానుకూలత ఉంది తప్ప నాకేం వ్యతిరేకత లేదు. వాళ్ళు అన్నటువంటి కొన్ని కొన్ని పనులు టెక్నికల్గా కుదరదు, అది మీకు తెలుసు. ఆ పనులేంటో కూడా మీకు తెలుసు. ఒక ఆయన పని ఏంటో, ఇంకొక ఆయన పని ఏంటో, ఇంకొక ఆయన పని ఏంటో కూడా మీకు తెలుసు. అవన్నీ మనం it's not a very good platform. నాయకుడు అనేటటువంటి వాడు పార్టీలో ఉన్నప్పుడు నాయకుడుగా నాకున్న పరిమితులను కూడా వాళ్ళు అర్థం చేసుకోలే తప్ప, నేను అన్నది మా ఎమ్మెల్యే గారు లేకపోతే మా మంత్రి గారు చేయలేదు కాబట్టి నేను వ్యతిరేకిస్తాను, నేను దూషిస్తాను, నేను బయటకు వచ్చేసి ఇష్టానుసారం మాట్లాడతాను అంటే, పార్టీ అన్నాక కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, అందరికీ అన్ని పనులు చేయలేము.
ఇక్కడ నాకు క్లారిటీ ఇవ్వండి. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఏమో జగనన్న సీఎం అవ్వాలంటాడు, దువ్వాడ శ్రీనివాస్ తమ్ముడు పలాసాలేమో సీదిరి అప్పలరాజు గెలవకూడదు అంటాడు. ఈ పంచాయతీ ఎప్పుడైనా జగన్ దగ్గరికి వెళ్ళిందా?
నేను ఎప్పుడూ లైక్ అంటే నాది ఎప్పుడు కూడా పాజిటివ్ పాలిటిక్స్, నావి ఎప్పుడు కూడా పాజిటివ్ పాలిటిక్స్. నేను నెగిటివ్ సెన్స్లో ఎప్పుడు కూడా పాలిటిక్స్ చేయను. నేను పాజిటివ్గా ఉండేవాడిని ఎలివేట్ చేస్తాను అంతే. ఇదే నా పందా. ఇది దువ్వాడ శ్రీనివాస్ అలగా, దువ్వాడ శ్రీకాంత్ అలగా అంటే నాకేమి దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమి శత్రువు కాదు, దువ్వాడ శ్రీకాంత్ నాకేమి శత్రువు కాదు.
దువ్వాడ శ్రీనివాస్ దగ్గర ఈ డిస్కషన్ వచ్చిందా?
నాకు చెప్తానండి, దువ్వాడ శ్రీకాంత్ నాకేమీ శత్రువు కాదు.
ఓకే.
ఏదో ఒకటి అర సందర్భాల్లో చిన్న అభిప్రాయ భేదాలు అనేది కూర్చొని మాట్లాడుకోవాలి. నేను వ్యక్తుల్ని ఇష్టానుసారం దూషిస్తాను, విద్వేషాన్ని పెంచుతాను అంటే అభిప్రాయ భేదాల వరకు ఓకే, నేనే అవసరం మీద కార్యకర్త ఇంటికి వెళ్ళిపోతాను. విద్వేషిస్తాను, నాకు ద్వేషిస్తాను, విద్వేషంతో నేను మాట్లాడతాను అంటే నీ ఇంటికి ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం, ఇదే పాయింట్. బట్ నేను ఎప్పుడు శ్రీను గారు అలాగా ఈయన గారు నేను ఎప్పుడు ఆలోచించను. శ్రీను గారు నాకు చాలా స్నేహితుడు, శ్రీకాంత్ నాకు చాలా దగ్గర.
అంతే. నేను అంతకంటే నేను ఎక్కువ ఆ విషయానికి వచ్చిన మాట.
ఓకే, ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చారు.